Hi friends, welcome to Sitara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకం అనేది కూడా ఈ తేదీన ప్రారంభిస్తామని, ఇక రైతులందరికీ కూడా ఆర్థిక సాయం అందిస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. ఇక ఖచ్చితంగా ఊహించని బిగ్ షాక్ అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఇవ్వడం జరిగింది. ఇక మరిన్ని వివరాలు అంటే ఏ విధంగా చేస్తే రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎందుకు ఈ షరతులు అనేది కూడా పెట్టడం జరిగింది, ఇక రైతులందరూ కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే ఏం చేయాలి, ఈ వివరాలు అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇక మన ఛానల్ని ఎక్కడ కూడా వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పాత భూ రీసర్వే సాంకేతిక సమస్యలు రైతులకు అడ్డంకిగా మారడం జరిగాయి. ఇక మరో ముఖ్యమైన ఎన్నికల హామీ అమలుకు రంగం సిద్ధం చేసింది రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్రంలోని అర్హులైనటువంటి రైతులకు ఆర్థికంగా మేలు కలిగించేలా రూపొందించిన అన్నదాత సుఖీభవ పథకం అమలు జరగబోతుంది. ఈ పథకానికి సంబంధించి జూన్ 12 నుంచి ఈ పథకాన్ని అధికారికంగా ప్రారంభించినట్టు విశ్వసనీయంగా సమాచారం అయితే అందింది. ఇప్పటికే ఇందుకోసం అధికారులు విడివిడిగా కసరత్తులైతే జరుపుతున్నారు. ఈ పథకం కింద రైతులకు ఏడాదికి 20,000 రూపాయలు అనేది కూడా ప్రత్యక్ష ఆర్థిక సహాయం అనేది కూడా అందనుంది. ఇందులో భాగంగా కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న PM Kisan Yojana కింద 6,000 రూపాయలు వస్తే మిగతా 14,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది. దీనివల్ల రాష్ట్రంలోని లక్షలాది మంది రైతులకు ఉపశమనంగా ఆర్థిక పరిస్థితులను అనేది కూడా మెరుగుపరిచే విధంగా ఈ పథకం అనేది కూడా ఉందని పలువురు చెప్పడం జరిగింది. ఇక ఈ పథకం ద్వారా చిన్న సన్నకారు రైతులు ప్రోత్సాహం అనేది కూడా పొందుతారు. ఖరీఫ్, రబీ పంటలు వేసిన వేళ ఈ రకం నగదు ప్రోత్సాహం మద్దతుగా నిలుస్తుందని ప్రభుత్వం అయితే భావిస్తుంది. ఇక ఈ పథకానికి సంబంధించి లబ్ధి పొందాలంటే తమ వివరాలు తప్పనిసరిగా రైతు సేవా కేంద్రాల్లో నమోదు చేయించుకోవాలని, అందుకు అవసరమైన ఆధార్ కార్డు, భూమి పత్రాలు, మొబైల్ నెంబర్ తదితర పత్రాలు అనేది కూడా తీసుకువెళ్లాల్సి ఉంటుందని అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే రైతులకు ఈ విషయంపై అవగాహన కల్పించే చర్యలు అయితే ప్రారంభించింది. రైతులు నమోదు చేసిన తర్వాత వ్యవసాయ శాఖ అధికారులు రైతుల వివరాలను వెబ్ల్యాండ్లో పరీక్షించి లబ్ధిదారుల జాబితాను సిద్ధం చేస్తున్నారు. ఇందులో తప్పులుంటే అదే స్థాయిలో సరిచేసుకునే వెసులుబాటు కూడా కల్పించారు. ఈ పథకం అమలు దశలో కొన్ని జిల్లాల్లో రైతులు అనేక సమస్యలు అయితే ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా గత ప్రభుత్వ హయాంలో చేపట్టిన భూ రీసర్వే ఇప్పుడు ప్రధాన అడ్డంకిగా మారింది. పాత సర్వే నెంబర్లను రద్దు చేసి ల్యాండ్ పార్సిల్ మ్యాప్ LPM విధానం అనేది కూడా తీసుకొచ్చారు.
పాత సర్వే నెంబర్లలో ఒక రైతుకి భూమి హక్కు ఉండేది. కానీ రీసర్వేలో 4 నుంచి 5 రైతులకు ఒకే ఏఎల్ఎఫ్ఎం కేటాయించడం వల్ల అందరిలో ఒకరి పేరే అధికారికంగా నమోదు అవుతుంది. మిగతా వారి వివరాలు లేకపోవడంతో వారు అన్నదాత సుఖీభవ పథకానికి లబ్ధి పొందలేకపోతున్నారు. ఈ కారణంగా చాలామంది రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మన భూమికి పద్ధతి ప్రకారం డాక్యుమెంట్లు ఉన్నా ఎల్పిఎంలో పేరు లేకపోవడం వల్ల పథకం మనకెందుకు, మాకెందుకు వర్తించదు అనే ప్రశ్నలు అయితే తలెత్తుతున్నాయి. కొన్ని జిల్లాల్లో వందలాది మంది రైతులకు ఇదే పరిస్థితి ఎదురవుతుందని అయితే సమాచారం. వెంటనే కూడా ఎల్పిఎం సమస్యలతో పాటు మరికొన్ని సాంకేతిక సమస్యలు కూడా వ్యవధిలోకి వచ్చాయి. ముఖ్యంగా ఆధార్ నెంబర్ తప్పుగా ఉండటం, మొబైల్ నెంబర్ ఆధార్తో లింక్ లేకపోవడం వంటి సమస్యలు కూడా రైతులకు నమోదు లేకపోతున్నాయి. జాగ్రత్తగా వ్యవహరించవలసిన అవసరం ఉందని రైతు సంఘాలు అయితే సూచిస్తున్నారు. ఇక ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించి డబ్బులు పొందాలంటే ఖచ్చితంగా నేను చెప్పినటువంటి అన్నీ కూడా రెడీ చేసుకొని ఆన్లైన్లో రైతు సేవా కేంద్రాల్లో కూడా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. జూన్ 12 నుంచి ఈ పథకం అనేది కూడా ప్రారంభిస్తారు. ఇది update. Thank you for watching our video.